Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము 3వ అధ్యాయము 12వ వచనము. నిశ్చయముగా నేను నీకు తోడయుందును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మోషేకు ఈ వాగ్దానము ఇచ్చుచున్నాడు. నిశ్చయముగా నేను నీకు తోడయుందును. అవును, ఆయన మోషేకు తోడై ఉన్నట్లుగానే తన యందు భయభక్తులు ఉంచిన వారికి ఆయన తోడై ఉండును. అలాగే యెహోషువకు ఆయన తోడుగా ఉన్నాడు. ఆయన ఇమ్మానుయేలు దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండును. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20 వచనం ప్రకారంగా, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. అవును, ప్రభువు యుగ సమాప్తి వరకు సదాకాలం మనతో ఉంటాడు. కనుక పిల్లరా, మనము భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.